రేపటి కోసం
ఆ క్యామియోస్ అయితే అద్దరిపోయిన క్యామియోస్ అందరివి. ఆర్జీవి కానీ రాజమౌళి, బ్రహ్మానందం అందరి క్యామియోస్ బాగున్నాయి.
ప్రభాస్ క్యారెక్టర్ రివీల్ అయ్యే సీన్ ఉంటుంది. Last 30 minutes full crazy. Last 30 minutes full crazy cinema, full crazy. ఓటీటీలో చూసే సినిమా కాదు ఇది.
ప్రభాస్ ఎలా ఉన్నాడు?
ప్రభాస్ ఎర్రగా తీస్తాడు యాక్టింగ్, హ్యూమర్.
కమల్ హాసన్ రోల్స్ ఎలా ఉన్నాయి?
ఒక్కొక్కరి రోల్ సూపర్ అండి. ఓవరాల్
ప్రభాస్ క్యారెక్టర్ బాగా నచ్చింది. మీకు ఒక ట్విస్ట్ ఉంటుంది ఫైనల్లో, అంటే క్లైమాక్స్లో ట్విస్ట్ ఉంటుంది ప్రభాస్, చాలా బాగుంటుంది క్లైమాక్స్ చాలా.
ఈ సినిమా హ్యాస్ టేకెన్ బాహుబలి తర్వాత, బాహుబలి ఆల్రెడీ మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీని కొంచెం ఒక స్టేజ్లో నిలిపింది కదా, దాని నుంచి ఒక 10 రెట్లు పైకి వెళ్ళింది. I think more over Mahabharatam తీయాలనుకున్న రాజమౌళి గారికి కూడా చాలా నోట్స్ దొరుకుతుంది ఇందులోంచి అని.
10 మినిట్స్ అదిరిపోయింది, చాలా అందరివి బాగున్నాయి. చెప్పకూడదు అన్న స్పాయిలర్స్.
మంది ఫస్ట్ హాఫ్ లాగ్ అంటున్నారు కదా, మీకు ఎలా అనిపించింది?
ఫస్ట్ హాఫ్ ఏ పార్ట్ ఆ పార్ట్కి జస్టిస్ అనేది ఉందండి, చాలా బాగుంది. బట్ అమితాబ్ బచ్చన్ గారిని అయితే చాలా బాగా చూపించారు.
అండ్ అమితాబ్ గారు 100 to 100%. Deverakonda super, dialogues and all everything super.
Blockbuster?
Blockbuster. చాలా బాగుంది.
అమితాబ్ బచ్చన్ ఎలా అనిపించాడు?
చాలా బాగా చేశారు యాక్టింగ్, అందరు చించి పడేశారు.
We cooked the story, but in the second half, it's damn, damn out of the box, I would say.
How is Prabhas makeover?
Absolutely good. I would say from Bahubali, we could see the best Prabhas out now.
Kamal Haasan character ఎలా ఉంది?
అది ఇంకా నెక్స్ట్ పార్ట్లో చూడాల్సింది, చాలా బాగుంది. We should wait for him.
Prabhas character length తక్కువ ఉందా?
లేదు, it's very good, very good. I would give 3.75 to 4. Thank you.
మూవీలో
ఫైటింగ్స్ చాలా బాగున్నాయి, క్లైమాక్స్ చాలా బాగుంది, ఇంటర్వెల్ సీన్ చాలా బాగుంది, దీపికా
చూపించాడు,
డైరెక్షన్ చాలా బాగుంది.
రాజమౌళి బాగా చూపెట్టాడా, నాగార్జున బాగా చూపెట్టాడా?
రాజమౌళి రాజు కింద చూపించాడు, ఈయన పురాణాల్లో దేవుడి కింద చూపించాడు. అది మీకే తెలుస్తుంది ఎందుకు దేవుడు అంటున్నాం అనేది.
కంపల్సరీ కంపల్సరీ సినిమా ఏమి అన్ని జీరో, అన్ని జీరో.
క్లైమాక్స్ ఎలా అనిపించింది?
క్లైమాక్స్ బాగుంది, ఇంటర్వెల్ సీన్ చాలా బాగుంది. ఇంకా పార్ట్ 2 ఉంది, పార్ట్ 2ని ఇంకా వెయిట్ చేస్తాం. పార్ట్
ఫస్ట్ హాఫ్ లాగ్ అంటున్నారు.
లేదు లేదు, ఇంటర్వెల్ సీన్ చాలా బాగుంది. బాగుంది. మహాభారతం చూస్తే అందరికీ బాగుంది.
ఎక్సలెంట్. మేడం ఎలా ఉంది మేడం మూవీ?
ప్రభాస్ ఎలా ఉన్నాడు?
ఎలా ఉంది?
బాగుంది బాగుంది.
మేడం ఎలా ఉంది? మూవీ ఎలా ఉంది?
చాలా బాగుంది.